మహాభారత కథా సముద్రంలో దాని సారాంశం లాంటి అనుక్రమణి పర్వంలో మన లోతైన విశ్లేషణ కొనసాగిద్దాం. ఇది మొత్తం కథకి ఒక విషయ సూచిక లాంటిది.
అవును.
గతంలో మనం ధృతరాష్ట్రుడి నిరాశ, ఇంకా పాండవుల విజయం దైవ సంకల్పమే అని ఎలా తెలిసిందో చూశాం కదా?
అవును, చూశాం.
ఇప్పుడు కథనం యుద్ధభూమి వైపు మరింత స్పష్టంగా మళ్ళుతుంది. అనుక్రమణిలో ఆమ్, కొన్ని కీలకమైన శ్లోకాలున్నాయి. ఇవి యుద్ధగమనాన్ని పూర్తిగా మార్చేశాయి.
నిజమే. ఈ శ్లోకాలు చెప్పాలంటే కురుక్షేత్రంలో పాండవుల వరుస విజయాల్ని, ఇంకా మ్, కౌరవసేన పతనం ఎలా ఖాయమైందో చెప్పే మైలురాళ్లనమాట.
ముఖ్యంగా భీమార్జునుల పరాక్రమం, ఇంకా ప్రధాన కౌరవ యోధుల పతనం గురించి తెలిపే కీలక శ్లోకాన్ని ఈరోజు పరిశీలిద్దాం.
అవును, ఈ అనుక్రమణి శ్లోకాలు ఇవి కేవలం కథని చెప్పడం కాదు. సంజయుడు ధృతరాష్ట్రుడికి చూశావా, యుద్ధ ఫలితం ముందే ఎలా కనిపిస్తుంది?